ఎక్కడికి మీకు అది ఇంట్లోకి తీసుకొస్తావా? నీకు రోజు దాంట్లో పెట్టేది పాప మన్ను అమ్మాయివి. ఈ మీకాకి ఎప్పుడు ప్లేట్లు గిన్నెలు అన్నీ కావాలి. ఎక్కడికి మీకు అది? అమ్మో అమ్మో ఎగిరెగిరి పట్టుకుంటుంది దాన్ని మళ్ళీ కింద పడకుండా. ఏంది ఇటు నాకు అమ్మ, మీకు ఇటు నాకు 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 నేను పట్టుకుంటాను. అరే మళ్ళీ కావాలా? పట్టా పట్టాలు ఆడించడం ఏదైనా ఒక్క చోట ఉండదు అసలు. తీసే అమ్మాయి కొరికేస్తుంది లక్కీ, తీసే. మళ్ళీ దాన్ని కూడా వదిలిపెట్టదు, అన్నిటిని కొరికేసే పని అయితే మళ్ళీ తీ, గుచ్చుకుంటాయి గొంతులో గవిక్కిన. తీసే, తీ మీకా, ఏయ్ తీ వదులు. వీడేందో చూస్తున్నాడు చూడు నీకెళ్ళి.